వీళ్ళు ఎదుగుతారేమో అన్ని వర్గాలను కలుపుకునేప్పుడు.
హ్మ్.
ఎక్కడ ఉన్న అనిల్ కుమార్ యాదవ్ ఇక్కడికి ఇదంతా మిగతా ఏరియాలో ఎట్ట తిరిగాడు?
హ్మ్.
మీకు అట్లాగా చూస్తే తెలుగుదేశంలో అన్ని ప్రాంతాల్లో బాగా పేరు తెచ్చుకున్నటువంటి వాడు ఒకే ఒక్కడు, తలసాని శ్రీనివాస్ యాదవ్.
హ్మ్.
యాదవ్ సామాజిక వర్గంలో తలసాని శ్రీనివాస్ యాదవ్ రాష్ట్రంలో ఉన్న అన్ని ఏరియాల్లో ఉన్న యాదవుల కార్యక్రమానికి వెళ్తూ ఉండేవాడు.
హ్మ్. అవును. హ్మ్.
అదే ఇప్పటికి కూడా అతన్ని సికింద్రాబాద్లో నుంచోబెట్టింది.
హ్మ్.
అట్లాగే తెలుగుదేశంలో మరొక నాయకుడు ఎవరు ఎదిగారు బీసీల్లో?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళ పార్టీలో అట్లాగే తయారు చేయాలన్నటువంటి రూట్లో ట్రై చేస్తున్నాడు.
2019లో జనబలం ఉన్న నాయకుడు jagan అన్నారు, అందుకే గెలిచాడు అన్నారు. ఇప్పుడు కులబలం ఉన్న నాయకుడు అని అనిపించుకోవాలనుకుంటున్నారా?
ఇప్పుడు సోషల్ ఇంజనీరింగ్ అనేటువంటిది jagan కి సంబంధించి మొట్టమొదటి నుండి కనబడుతున్న అంశం.
హ్మ్.
2014 వచ్చేటప్పటికి అది చేయలేకపోయాడు. ఎందుకు? అప్పుడే జైలు నుంచి బయటికి రావడం, అభ్యర్థులు గొడవ, హడావిడి, దాంతో అతను ఆశించింది వర్కౌట్ కాల, ఓటమి పాలయ్యాడు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
సాధారణంగా ఓడిపోయాక నెక్స్ట్ ఎవడికి పలుకుబడి ఉంది, ఎవడు డబ్బులు పెడతాడు ఏంటి, ఈ రూట్లో చూస్తాడు.
అవును.
కానీ మనం చూస్తే 2014 నుంచి 19 మధ్యలో అతను సోషల్ ఇంజనీరింగ్ హయ్యెస్ట్ చేసుకొచ్చాడు.
హ్మ్.
ఆ సోషల్ ఇంజనీరింగే గెలిపించింది అతన్ని.
హ్మ్.
సోషల్ ఇంజనీరింగ్ వల్లనే 151 వచ్చినాయి,
అంటే మొదటి ఓటమి చాలా పాఠాలు నేర్పిందా?
పాఠాలు నేర్పింది అతను.
హ్మ్.
అందులో ఈ కుల సమీకరణాల విషయంలో అతను ఒక రకంగా చెప్పాలంటే మోడీని అమిత్ షాకి నిజమైన దత్తపుత్రుడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు చేసేది ఏంటి ప్రతి రాష్ట్రంలో?
హ్మ్.
సోషల్ ఇంజనీరింగే కదా.
హ్మ్.
కరెక్ట్గా చెప్పాలంటే భారతీయ జనతా పార్టీ ఫార్ములాని ఆంధ్రప్రదేశ్లో తను అమలు చేస్తున్నాడు. ఒరిజినల్ దత్తపుత్రుడు అనమాట ఇతను.
హ్మ్.
అయ్యి ఇక్కడ అమలు చేయడం వలన ఏమైంది, సోషల్ ఇంజనీరింగ్ 2019లో చేయబట్టింది కదా 151.
హ్మ్.